మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా సోమవారం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముందుగా గణనాథుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం పలువురు దంపతులు హోమం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఏటా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులతో వినాయక నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లుగా పేర్కొన్నారు. అందులో భాగంగా మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించి సుమారు పన్నెండు వందల మందికి అన్నదానం చేసినట్లుగా తెలిపారు. పట్టణ ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేటట్టు వినాయకుడు దీవించాలని వేడుకున్నారు.
వృద్ధాప్యంలో ఏం చేస్తాం? ఏడు కూర్చొని తింటాం, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఆ యొక్క పెంగులో ఉన్న గాడిద లెక్క కష్టం చేసేది. భర్త పోయి వచ్చే వరకు కొన్ని మంచి నీళ్ళు ఇచ్చినా చాలమ్మా, మీరు వచ్చాక మొహం పెట్టుకొని వాడుకొని ఆయన ఇదే అధ్యయనం.
లక్ష్మీ గణపతయాయ నమః. లక్ష్మీ గణపతయాయ నమః.
ఓం
వరసిద్ధి గణపతయాయ నమః.
ఓం హ్రాం హ్రీం ఓం హ్రీం హ్రీం క్లీం ఓం గణపతయే మమ సర్వవిఘ్నానాశనాశయ నాశయ సర్వాంగాయ సాధ సాధ నమో
లక్ష్మీ గణపతయాయ నమః.
ఓం లక్ష్మీ గణాధిపతయే నమో
లక్ష్మీ గణాధిపతయాయ నమః.
ఓం లక్ష్మీ గణపతి వచ్చిన కూరగాయలు అటుపోయొచ్చిన డబ్బులు ఇటు పోయొచ్చిన సత్యవాడు గాడిద మొక్కు పోస్తే ఏమైంది? అంతేనా? లేదు, లాస్ట్ రాజయోగం. లాస్ట్ ఏమొస్తుంది? రాజయోగం. గణపతి ఇదేం చేసినంటే కొడుకులు కొద్దిగా మంచి వయసుకు వచ్చినాక ఇక తమ్మిని కూర్చోబెట్టాలి. ఈ రోజులలో తల్లిని కూర్చోబెట్టి ఉపచారికం ఆయన తల్లి తల్లి భోజనం పెట్టి చల్లగా ఉండు నాయన, తల్లిదండ్రుల యొక్క సేవ చేయాలి.
అట్లనే ఇక మనిషి పోయిండాడు. ఎవరు పోయిండు? మానవుడు పోయిండాడు. మానవుడు పోయి అడిగిండట, అయ్యా పింఛన నాకు ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై యాభై సంవత్సరాలు ఎక్కువ ఏమంటాడు?
బాబా ఏడు దాకా.